హాయ్ అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనకు సర్వేకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పంపిణీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ గురించి కూడా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సర్వేకి సంబంధించి మీకు కంప్లీట్ అయిందా లేదా, అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మనకు దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చిందనుకోండి, ఈజీగా మీ అందరికీ తెలియచేయడానికి అయితే నాకైతే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మనం వీడియో అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల సర్వేను తప్పులు లేకుండా సర్వేను త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి వనపర్తి కలెక్టర్ గారైతే అధికారులు అయితే ఆదేశించారండి. అంతేకాకుండా మనకు వనపర్తి జిల్లా కేంద్రంలోని బసవన్నగడ్డ, రాజనగరము, వడ్డిగేరిలో నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల సర్వేను అకస్మాత్తుగా తనిఖీ చేశారు. అంతేకాకుండా ఒకే సర్వే రోజుకు కనీసం ఇరవై ఐదు ఇళ్లను పూర్తి చేసి వివరాలను తప్పు లేకుండా ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పేసి కూడా సిబ్బందిని సూచించారు. సర్వే చేసేటప్పుడు కుటుంబ సభ్యుల వివరాలు ఏమైనా తప్పులుంటే సరిచేయాలన్నారు. అదేవిధంగా సర్వే యాప్లో ఏమైనా సాంకేతిక సమస్యలుంటే ఉన్నత అధికారులకు దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేశారు. సో ఇంకా మాకు సర్వే కాలేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో మనకు సర్వే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ప్రతి ఒక్క సర్వే అధికారి ఒక రోజుకి ఇరవై ఐదు ఇళ్ళనైతే తప్పకుండా సర్వే చేయాలి. అలాగే ఆ ఇన్ఫర్మేషన్ను యాప్లో అప్డేట్ చేయాలని చెప్పేసి కూడా మన కరెక్ట్ కలెక్టర్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు అధికారులకి. సో కాబట్టి మనకు రోజుకు ఇరవై ఐదు లెక్కలు చొ ఇరవై ఐదు ఇళ్ళలు చొప్పున సర్వే అనేది ప్రారంభిస్తారు. సో మనకు త్వరలో సో ఎవరికైతే పెండింగ్లో ఉందో, ఎవరికైతే కాలేదో వాళ్ళకు కూడా తప్పకుండా సర్వే అనేది పూర్తి చేస్తారండి. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.